ప్రజలందరికీ, ఇక్కడ ఉన్న అధికారులకి, ఆ, జిల్లా టీడీపీ పార్టీ ప్రెసిడెంట్, మత పెద్దలు అందరికీ నా నమస్కారం. మన అందరికీ ఆ, చాలా సంతోషం ఉంది. అందరూ ఇక్కడ కలిసి ఆ, ఈరోజు క్రిస్మస్ హై టీ సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఆ, మనకి ఉన్న స్ట్రెస్ఫుల్ వర్క్ ఎన్వైరన్మెంట్లో ఇలాంటి హై టీ స్మాల్ ప్రోగ్రామ్స్తో అందరికీ కూడా ఒక మంచి రిలీఫ్ వస్తుంది, కలిసి కూర్చోడానికి ఒక అవకాశం వస్తుంది. ఈరోజు అందరికీ మతంతో సంబంధం లేకుండా అందరికీ ఉత్సాహం, స్ఫూర్తి కలిగించే పండుగ సందర్భంగా మనం ఒక హైటీ జరుపుకుంటున్నాం. మన అందరూ చూస్తూ ఉంటాము, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్- అందరూ క్రిస్మస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ సమయంలో క్రిస్మస్ నుంచి మొదలైపోయి దాదాపు సంక్రాంతి సంక్రాంతి ఎండింగ్ వరకు అన్ని మతాలకు సంబంధించిన మన సిటిజన్స్, మన రాష్ట్రంలో నివసించే ప్రతి ఒక్కరూ ఆ, చాలా ఉత్సాహంతో ఒక ఫెస్టివ్ అట్మాస్ఫియర్లో, ఒక ఆ, మంచి వాతావరణంలో వాళ్ళ కుటుంబ సభ్యులతో సహా ఆ, మంచి ఆపర్చు మంచి అవకాశాలు, మంచి క్షణాన్ని అందిస్తారు. కాబట్టి ఈ రోజు నుంచి ఫెస్టివల్ సీజన్ మన ఆంధ్రప్రదేశ్లో మొదలైంది. ఈ పండుగ మన అందరికీ this gives us message of peace and happiness and love. So ఈ మంచి పండుగ రోజు మన అందరూ కలిసి హైటీ ప్రోగ్రామ్ చేయడం, మీ అందరితో నేను ఆ, కు- ఆ, కలిసి దీనిలో పాల్గొ ఆ, పాల్గొన్నాను. ఆ, చాలా సంతోషం ఉంది. ఈ పండుగ సందర్భంగా పీస్, లవ్ అండ్ అఫెక్షన్ మెసేజ్ని మన అందరూ సమాజంలో చివరి వరకు తీసుకువెళ్ళాలి. ఆ సందర్భంగా మీరు అందరూ కూడా ఆ కృషి చేస్తారు. ఈ పండుగ సందర్భంగా అం- అందరికీ again Merry Christmas. Thank you.